పరిశుద్ధ గ్రంథములో భక్తులు, నీతిమంతులు బీదలున్నారా లేరా? హల్లెలూయా చెప్పగలరా? ముగ్గురు నలుగురిని మీకు జ్ఞాపకం చేస్తాను, వినండి. మీరు పేదరికమును బట్టి మీరు కుంగిపోతున్నారేమో. నేను ఎందుకు ఈ పేదరికములో ఉన్నాను, ఈ పేదోడిని ఎందుకు చేసుకున్నాను, ఈ పేదోడు కడుపులు ఎందుకు పుట్టాను, అసలు ఈయన్ని కాకుండా ఇంకొకరిని చేసుకుంటే ఎంత బాగుండేదో అని ఎవరికైనా ఏ ఆలోచన అయినా వచ్చిద్దేమోనని నా భయం. ఇది మీకు అవసరమని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడబోతున్నాడు. స్తోత్రం చెప్పాలి. గిద్యోనని బెన్యామీను గోత్రములో పుట్టిన ఒక కనిష్ఠుడున్నాడు. చుట్టూ శత్రువులు చుట్టుముట్టారు, ఇంట్లో భోజనం లేదు, గంజి కాసుకోవడానికి కూడా దిక్కు లేదు. ఆ ఇంట్లో ఒక కుండలో, మట్టి కుండలో అంత గంజి కాసుకోవడానికి కూడా అంత బియ్యం లేదా అంత పిండి లేదు. ప్రాణాలకు తెగించి బిడ్డలు ఆకలి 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 అంటుంటే, ఏమండి, చిన్నపిల్లలు ప్రాణాలకు తెగించి ఒక గానుగు దగ్గరికి వెళ్ళి వేస్టు పొట్టు, గోధుమల పొట్టు, గోధుమల గింజలుంటే వాటిని దుల్లగొట్టుకుంటున్నాడు ఎవరికి కనపడకుండా. ఆ రోజు ఆ గోధుమలు తీసుకొని వెళ్ళకపోతే వారి ఇంట్లో భోజనం లేదు, గంజి కూడా లేదు. చూడండి, ఒక మహాభక్తుడు, దేవుని ఏర్పాట్లో ఉన్నటువంటి ఒక భక్తుడికి ఇంట్లో భోజనం లేదు. పరలోకము నుండి ఒక దేవదూత దిగొచ్చి అతనితో మాట్లాడుతున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అంటాడు. ఇతని ఉద్దేశం చూడండి, ఇతని ఉద్దేశం చూడండి. ఓ దేవుడా, నా బిడ్డలకంత అన్నం పెట్టుకోలేని పనికి రానటువంటి పేదవాడిని నేను, నా వంశములో నేను కనిష్ఠుడిని, పేదవాడిని, దరిద్రుడిని. యెహోవా మాకు తోడై ఉన్నాడని నువ్వు చెబుతున్నావు. మా పితరులు కూడా అలాగే చెప్పారు. దేవుడు మాకు తోడై ఉండి ఎర్ర సముద్రం పాయలు చేశాడు, అరణ్యములో నలభై సంవత్సరాలు మాకు భోజనం పెట్టాడు, ఏ కొరత లేదని చెబుతున్నారు. దేవుడే మాకు తోడుంటే, దేవుడే మా పక్షాన ఉంటే మాకెందుకండి గతి, మాకెందుకండి పేదరికం, మాకెందుకండి భోజనం లేని పరిస్థితి అని అడిగాడు. ఇప్పుడే దేవుడు నీకు విస్తారమైన గోధుమలు ఇస్తున్నాడు, దీవెనిస్తున్నాడని చెప్పలా. పేదరికం మాట పక్కన పెట్టేసి నువ్వు చెయ్యవలసిన పని ఉంది, శత్రువుని అంతమొందించే పని నీకు అప్పగించాను అన్నాడు. ఏ కొట్టు మరి ఎందుకు?
హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? ముందు ఇంట్లో ఇంట్లో గంజి లేదా స్వామే అని ఏడిస్తే గంజి తంగ సంగతి పక్కన పెట్టరా. నే నీ పట్ల నేను ఒక దర్శనము కలిగి ఉన్నాను, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాను. ఎంతమంది శత్రువు చేతిలో ఉన్నారో, బానిసలుగా ఉన్నారో వారిని విడిపించే పని నీకు అప్పగిస్తున్నాను అన్నాడు. మీకు అర్థమవుతుందా? నీ పేదరికాన్ని బట్టి సువార్త చెప్పకుండా ఉండొద్దు. మీకు ఇంకొక విషయం చెప్పనా? మీకు బానిస పిల్లగా బానిస పిల్లగా బానిస పిల్లగా పట్టుకొని వెళ్ళాడు ఒకడు, నైమాన్ అనేటువంటి వాడు. ఆ ఇంట్లో అమ్మా నాన్న చంపాడో బ్రతికించాడో తెలియదు. పేదరికం, ఇంట్లో అంటుల్లో మీ పిల్ల, వాళ్ళకు ఊడిగ చేసే పిల్ల, ఊడిగ చేసే పిల్ల పేదరికంలో ఉంది. తీసుకొని వెళ్ళిన కోటీశ్వరుడు, కోట్లకు పడిగెత్తిన మంత్రి, గొప్పవాడింట్లో ఒక సృష్టికర్త అయిన దేవుడు నమ్ముకున్న పిల్లుంది. ఆడికి కుష్టి వ్యాధి. కోటీశ్వరుడు వాడు ఆ కుష్టి వ్యాధితో బాధపడుతుంటే వాళ్ళ అమ్మగారు వేదన చెంది ఏడుస్తున్నప్పుడు ఈ అమ్మాయి చూసింది. చూసి, ఇప్పుడు నా దేవుడు గొప్పవాడు, ఇశ్రాయేలీలు పరిశుద్ధ దేవుడు నీ భర్తను బాగు చేస్తాడు అని చెప్పడానికి సంకోచించలేదు. ఎందుకో తెలుసా? ఒకవేళ నేను పేదరికంలో ఉండి వాళ్ళ ఇంట్లో ఇళ్లల్లో పనిచేసేదాన్ని నేను, వాళ్ళ అంటుల్లో మీదాన్ని, వాళ్ళ బట్టలు ఉతికేదాన్ని నేను, నేనెళ్ళి నా దేవుడు గొప్పోడు నీ భర్తను స్వస్థపరుస్తాడంటే వెంటనే ఆమె ఏమంటదే? నీ దేవుడు గొప్పోడైతే మీ అమ్మా నాన్న ఎందుకు కాపాడలేదే? వినండి, నీ దేవుడు గొప్పోడైతే నా ఇంట్లో అంట్లు ఎందుకు తోగుతావే? నీ దేవుడు గొప్పోడైతే నా ఇంట్లో బట్టలు ఎందుకు ఉతుకుతావు అని అనుకుంటారేమో అని సంకోచించలేదు. గమనించాలి. అంటే ఈ పేదరాలు పేదరాలుగా ఉన్నా తన దేవుడు మాత్రము సర్వశక్తి గల దేవుడే, ఏమ శాపగ్రస్తురాలు కాదు. ఈమె వాళ్ళనుకున్నట్లు వాళ్ళనుకున్నట్లు పేదరికంలో ఉండి శాపగ్రస్తురాలని వాళ్ళు అనుకోవచ్చు. ఇదే పేదరాలు చెప్పిన సువార్త ఆ కుష్టి వ్యాధోణ్ణి స్వస్థత పరిచింది. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా చెప్పు ఒకసారి. నేను ఎందుకు ఎందుకో అసలు ఖచ్చితంగా మీ క్లారిటీ ఇస్తా, మీరు కానీ నాకు టైం ఇస్తే. స్తోత్రం చెప్పాలి. పేదరికం శాపమా? వీళ్ళు భక్తులు కాదా?
దైవజనుడు ఒక ఇంటికి వచ్చాడు. ప్రభు చెబితే ఆ ఊరు గవిని దగ్గర ఒక ఆమె పుల్లలు ఏరుకుంటుంది. కొడుకేమో ఏడుస్తున్నాడు, ఆకలితో అలమటిస్తున్నాడు. ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా కాస్త నీళ్ళు ఇస్తావా అని అడిగాడు. ఆ బుర్రకాయలో, బుర్రకాయ ఎంతమందికి తెలుసు? బుర్రకాయ ఎంతమందికి తెలుసు? పొలం తీసుకెళ్తారు మట్టి బుర్రకాయ. ఆ బుర్రకాయలో కాస్త నీళ్లుంటే ఆ దైవజనుడికి ఇచ్చింది. తాగిన తర్వాత ఏమంటాడంటే, కొంచెం ఒక అప్పం ఉంటే కూడా పెట్టమ్మా, చాలా దూరం నుంచి నడిచొచ్చాను నేను అన్నాడు. ఆమె నోరు తెరిచి సత్యం చెబుతుంది, అయ్యా నా ఇంట్లో అంత పిండి, ఒక్క రొట్టికి సరిపోయే పిండి, అంత నూనె తప్ప నా ఇంట్లో ఏమీ లేదు నాయన. అది తిని ఇక లాస్ట్ భోజనంగా దాన్ని తిని చచ్చిపోవడం తప్ప మాకేరొక మార్గం లేదు అని చెప్పింది. వినాలి జాగ్రత్తగా. దేవుడే గుర్తించిన ఒక ఎదవరాలుకి, పరలోకములో ఉన్న దేవుడు గుర్తించిన ఒక వెధవరాలేమే. కొంపలమ్మడి తిరిగి ఎదవరాలు కాదు. ఎదవరాళ్ళు అందరూ ఎదవరాలు కాదు. ఏ వాళ్ళకి వీళ్ళకి లైన్ వేసే ఎదవరాలు కాదేమే. నీతిమంతురాలైన ఒక ఎదవరాలు, పరిశుద్ధురాలైన ఒక వెధవరాలుకి ఆయన గుర్తించాడు ఈ ఎదవరాలని. మరి ఆమె ఇంట్లో ఏముంది? అది తిని ఏమైందా ఏమవుతామని చెబుతుంది? చచ్చిపోవడం తప్ప మాకేరొక మార్గమే లేదని చెప్పింది. వినండి జాగ్రత్తగా. మీలో చాలామంది అనుకుంటున్నారు, నా ఇంట్లో సరైన బియ్యం లేవు, సరైనటువంటి స్థితిగతులు లేవు, నేను ఎంత భక్తిహీనురాలనో. భక్తిహీనురాలనైతే దేవుడు ఎందుకు గుర్తిస్తాడు? భక్తిహీనురాలైతే గొప్ప దైవజనుని రాజింటికి పంపించలేదే, గొప్పవారింటికి పంపించలేదే, ఈ పనికి రానటువంటి ఎదవరాలింటికెళ్ళో అని ఎందుకు చెప్పాడు? ఒకసారి మీకు అంత గొప్ప ఆకాశమును అగ్గిని దించే దైవజనుడు ఆయన. వర్షము కురవమంటే కురిసిద్ది, ఆగమంటే ఆగిద్ది. ఈ దైవజనుని నా సేవకుడిని పోషించడానికి నేను ఆ భక్తి గల ఎదవరాలను ఎన్నుకున్నానన్నాడు. ఒక ప్రధానమంత్రి స్థానములో ఉండి మన ఊర్లో, మన గుంటూరులో పలానాపేటలో ఉన్న ఎదవరాలను గుర్తిస్తే ప్రధానమంత్రి, ఆమె సామాన్యమైన రాలా? ప్రధానమంత్రులకే రారాజు, మహిమగల దేవుడు ఈ ఎదవరాలను గుర్తించాడే. మరి ఆ ఇంట్లో ఎంత సరుకుంది చెప్పరేంటమ్మా? ఆ ఇంట్లో ఎంత బంగారం ఉంది? ఆ ఇంట్లో ఎంత ఎండుంది? దేవుడు గుర్తించిన ఆ ఇంట్లో కుమ్మరించాలి కదా.
ఏంటి అలా చూస్తున్నారు? తపన పడుతున్నారా ఏంటి? నీ దేవుడికి తెలియకుండా నీకు రూపాయి రాదు, నీ దేవుడికి తెలియకుండా నువ్వు దరిద్రుడు అవ్వలేదు లేదా పేదవాడు అవ్వలేదు. నేను నమ్ముతున్నాను, నువ్వు నమ్మినా నమ్మకపోయినా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు అలా నేను అలా అన్నాను, ఏ దేవుడా నీకు న్యాయం ఉందా దేవుడా, నువ్వు నన్ను ఎందుకు పేదరాలు అలా అనే బిడ్డలకి ఏమి కోల్పోతారో కూడా నేను నాలుగు విషయాలు చెబుతా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. పేదరాలు ఉన్నారా? ఉన్నారా లేరా? ఏమింటికి భక్తి గల పేదరాలు. ఇంకొక మాట చెప్పనా మీకు? ఇంకో మాట చెప్పనా? ఒక అబ్బాయి మంచి పరిచారకుడు, సూపర్ పరిచారకుడు, యవనస్తుడు. యవన కాలము నుండి దైవజనుడి దగ్గర పరిచర్య చేస్తాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. ఏ దైవజనుడు అంటే సామాన్యమైన దైవజనుడు కాదు, ఎలీషా దగ్గర పరిచర్య చేస్తాడు. శిష్యుడుగా ఎంబడిస్తున్నాడు ఆయన్ని. ఏదో బలహీనత వచ్చి చచ్చిపోయాడు పాపం. అంటే దాన్ని బట్టి చూస్తే భక్తులకు మరణం ఏ టైంలోనైనా రావచ్చు. హల్లెలూయా. అంత చిన్న వయసులో చచ్చిపోయాడంటే ఏం చేశాడా, ఏం చేశాడో? ఈ చెత్త కబుర్లు భక్తిహీనులు మాట్లాడుకుంటారు, భక్తులు ఎవరు మాట్లాడరు. మరణం వస్తే ఏ వయసులోనైనా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. అర్థమవుతుందా మీకు? నువ్వు నువ్వు ఎన్నాళ్ళు బ్రతుకుతావు చెప్పమ్మా? వాళ్ళని ఎందుకు మరి అలా దేవుడు దేవుడు దేవుళ్ళ ఉంటే ఎందుకు చచ్చిపోయారంటే నువ్వు ఎప్పుడు దాకా బ్రతుకుతావు తెలుసా నీకు? చెప్పరేంటమ్మా? మన బ్రతుకు మన గ్యారంటీ లేని బ్రతుకులు ఇవి. మరణం ఎప్పుడైనా రావచ్చు. ఓకే, చనిపోయాడు. చనిపోయిన తర్వాత విచిత్రమైన సంగతి ఏమిటంటే అప్పుల అందరూ చింటి మీద కూర్చున్నారండి. మీ తర్వాత చదవండి మీరు రాజులు రెండవ గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి నుండి, ఇప్పుడు కాదులే మొదలు పెట్టకండి, ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. స్తోత్రం చెప్పగలరా? బైబిల్ చదివేటువంటి వాళ్ళకి నేను చెబుతున్నప్పుడే అర్థమైపోయింది. అప్పులోడు వచ్చి ఇంటి ముందు కూర్చున్నాడు. ఇప్పుడేమో పరిగెత్తుకుంటూ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఫస్ట్ నుంచి మా ఆయన ఎంత చాకరీ చేశాడో నీకు తెలియదు, నీకు తెలుసు కదా అన్నయ్య, నాలుగు లక్షలు చదివితే అప్పులను తీర్చుకుంటాను అన్నయ్య, నా ఇద్దరు కొడుకులను తీసుకొని వెళ్తున్నారు అంట అన్నయ్య అనిందా? మనోళ్ళు మనోళ్ళు ఇప్పుడు ఇప్పుడైతే ఈ తరం అయితే వీళ్ళు అలాగే అడుగుతారు, వాళ్ళు అలా సలహా ఇస్తారు. నువ్వు ఫస్ట్ నుంచి పరిచారకుడివి, ఎప్పటి నుంచో ఉన్న పరిచారకుడు ఇంత చాకరీ చేసావు, వెళ్ళి పాస్టర్ గారిని అడగవా రెండు లక్షలు ఇవ్వలేడా?
వీడి గ్యాస్ కొట్టించి పంపిస్తాడు వాడికి. ఏమండి, ఎప్పటికప్పుడే ఏ చెట్టుకు దోలే గాలి ఆ చెట్టుకు దోలాలి కదా, స్తోత్రం చెప్పాలి. అయినా నీకిద్దరు కొడుకులు, నాకు వేల మంది కొడుకులు కూతుర్లు. మీకు అర్థమవుతుందా? ఏ కూతురుకనివ్వాలి, ఏ కొడుకుకనివ్వాలి? మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరు ఒకసారి? ఈ కూతురులందరూ అప్పులు, సామాన్యమైన అప్పులు కాదు వీళ్ళు చేసేది. ఎందుకంటే ఇంట్లో రూపాయి లేకపోయినా జొమాటోకు ఫోన్ చేస్తారు, అదే ఆర్డర్ పెడతారు. ఇంట్లో రూపాయి లేకపోయినా మరి ఈ ఇంట్లోనే ఉండి షాపింగ్ చేస్తారు ఇల్లు. ఏం బ్రదరో చేయట్లేదా? చెప్పరేంటయ్యా, నేను ఏమన్నా తగాతలు పెడతానా? స్తోత్రం చెప్పండి ఒకసారి, ఇంకోసారి చెప్పండి. ఇంట్లో కత్తిపీట ఉంది కదా, కత్తిపీట ఉంది కదా ఇంట్లో, మెడకాయ కోసుకోమని కదా చెప్పేది. కత్తిపీట ఉంది కదా, యూట్యూబ్లో ఏదో చూసిద్ది, ఇలా అనగానే ఉల్లిపాయలన్నీ కసక్కన ఒకేసారి తెగి అవతల పడను. ఇలా అనగానే సొరకాయ చెక్కు టకటక టకటక టక దోసకాయ చెక్కు వచ్చేసినట్లు ఇది చూసి పెట్టనే పెట్టింది. అది ఏడకొచ్చిన తర్వాత గొంతు కోసుకున్న తెగదు, అది ఏందో తెగట్లేదని గట్టిగా అంటే పుడుక్కుని ఇరిగిద్ది. అవునా కాదా? చెప్పరేంటమ్మా? నీ నీకెందుకు మొదటి నుంచి నీ సూపర్ కత్తిపేట ఉంది కదా, నీ చేతగా చెప్పు, మా పెద్ద పద్మక్క దగ్గర తీసుకురండి, ఎన్ని కూరగాయలు తరిగేసింది. హల్లెలూయా చెప్పగలరా? ఇప్పుడు మా దగ్గర ఏమున్నాయి? వంకాయలు తరగడానికి, దోసకాయలు తరగడానికి ఏమున్నాయి? కత్తిపేటలే కదా. ఇంట్లో కూర్చున్నది కూర్చోక పొద్దుగూకులు తిరగేసి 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 అన్ని ఆటలు పెట్టేస్తున్నావా? డబ్బులు ఎవడిస్తాడు? ఏమనుకోవద్దే. స్తోత్రం చెప్పగలరా ఒకసారి? హల్లెలూయా. రెండు చేతులే చెప్పు. కొంచెం మధ్యలో మీ మైండ్ ఒక రకంగా వేడెక్కి ఎలా చూస్తుంటే చెబుతున్నానులే, ఈటకు మాత్రం కలకల కలకల ఆడిపోతుంటారు. హల్లెలూయా. ఇంకొకసారి చెప్పగలవా? మంచిది, ఇప్పుడు చెబుతాను వినండి. ఇప్పుడు ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఏమన్నదంటే, దైవజనుడా, నా భర్త భక్తి గలవాడని నీవు ఎరుగుదువు. నా భర్త చనిపోయాడు, ఇప్పుడు నా బిడ్డలను అప్పులో తీసుకొని వెళ్తున్నారు, నన్ను ఏం చేయమంటావు అని అడిగాడు అడిగింది. ఆ దైవజనుడు ఏమన్నాడంటే, సరే అప్పులైపోయినాయి, ఏమీ లేవు, నీ ఇంట్లో ఏముందో చెప్పు అన్నాడు. నూనె తప్ప నా ఇంట్లో ఏమీ లేదన్నాడు. చూసారా, వాళ్ళు సంపాదించుకుంది ఏమిటంటే నూనె అభిషేకమునకు సాదృశ్యం.
మేము డబ్బు సంపాదించలేకపోయాము కానీ నూనె కుండ మాత్రం ఉందయ్యా. మా ఈ లోకంలో మాకు ఎండి బంగారాలు లేవు, కానీ నూనె ఉంది మా ఇంట్లో, అది చాలు నీ స్థితిగతులు మార్చడానికి అని చెప్పి ఆలోచనిచ్చి పంపించాడు. ఇప్పుడు నేను చెప్పే మాట ఏమిటంటే, భక్తి గల ఈ కుటుంబం ఎందుకు అప్పులైంది? భక్తి గల ఈ కుటుంబంలో ఎందుకు ఆ పూట కూడా తినడానికి లేదు, అవమానాలు పాలవుతుంది? దేవుడికి తెలీదా? చెప్పరేంటమ్మా? పేదరికం శాపమా? పరిశుద్ధ గ్రంథములో పేదలైనటువంటి వారు ఉన్నారు. మీకు ఇంకొక మాట చెప్పనా? మీకు విషయం చెప్పనా? ధనవంతుడు లాజరు, పేద లాజరు. ఏ లాజరు? పేద లాజరు. పేదవాడని దేవుడికి తెలీదా? పైపెచ్చు భయభక్తులు కలిగిన వాడు, నీతిమంతుడు. ఇలాంటి నీతిమంతుడు కడుపు రోజు పస్తే ఉంటాడు. ఆకలికి తట్టుకోలేక భార్య చచ్చిపోయినట్టుంది, పిల్లలందరూ ఇడిచిపెట్టినట్టున్నారు. ఈ భక్తి కలిగినటువంటి వాడు ఊళ్ళో ఎవడ డబ్బులున్నాడా, ఎవడ కడుపు నిండా అన్నం తినేవాడా అని కర్రూత పట్టుకొని వచ్చి, ఏడైతే వీళ్ళు కడుపు నిండా అన్నం తింటారు, ఏమైనా రొట్టె ముక్కలు వేస్తారేమోనని అక్కడే ఆ పంచలో కూర్చున్నాడు. ఆ పంచలో కూర్చొని ఆ పంచ ముందే ప్రార్థన చేస్తాడు, ఆ అక్కడే బైబిల్ చదువుకుంటాడు. అటు నుంచి ఇటు నుంచి వచ్చేటప్పుడు ఈ ఈ ధనవంతుడికి మండుతుంది. ఎందుకు మండుతుందో తెలుసా? ఎందుకు మండుతుందో తెలుసా? చెప్పనా? అర్థమవుతుందా? ఈడు ఇంత పెద్ద భక్తుడు, ఈడి దేవుడు ఈడికి అంత అన్నం కూడా పెట్టట్లేదు, పనికి మాలినోడు. ఇప్పుడు నా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తాడని పళ్ళు కొరుకుతాడో కొరకడా? చెప్పరేంటమ్మా? మీరు కూడా మీ మీ అన్నలో, మీ బావలో, మీ మీ మామలో, మీ బంధువులో ఎవరో ఒకరు కోటీశ్వరులు ఉంటే పొద్దుగూకులు అన్నయ్య అప్పులు అయిపోయాం, కొంచెం ఏదైనా పిల్లలకు సర్దురు అన్నయ్య, ఏదైనా పిల్లల ఫీజుకు చెయ్యి అన్నయ్య, ఏదైనా పిల్లలకు చేయంట. ఏడికెళ్ళా? ఆదివారం ఫోన్ చేశాడు. ఏడికెళ్ళా? చర్చికి వచ్చాను అన్నయ్య, చర్చికి వచ్చాను. నిన్న ఏం అడిగావు నన్ను? ఫీజు కట్టమన్నా, ఇంటి అద్దె కట్టమన్నా, ఇప్పుడు ఏడన్నా? చర్చి. మీరు బాగుపడరు పనికి మాలిందానా, ఆ దేవుణ్ణి విడిచిపెట్టరా? మరి ఆ దేవుడు ఏమన్నా? ఇంత దరిద్రంలోకి దిగజారుతున్న దేవుడిని విడిచిపెట్టవా పనికి మాలిందానా? నేనేమనపా అన్నాడా? అంటాడా? అంటాడు మూర్ఖుడు. నీకు తెలీదమ్మా, బోళ్ళంతమంది ఉన్నారు ఎలాగూ.
అన్యజనుల నుంచి వచ్చి ఇలాంటి శోధన ఎదుర్కొంటున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అన్యజనులే కాదు, క్రైస్తవ కుటుంబంలో పుట్టివాడికి కాస్తంత ఉద్యోగం వస్తే, ఏయ్ నేను పాస్టర్లు నమ్మను, దేవుణ్ణి నమ్మను అనేవాడు ఉన్నాడు. పేదరికమే నీ శాపం. నీ దేవుడు గొప్పోడైతే నీకు పేదరికంలో ఎందుకు ఉంచాడో అనే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ రొట్టె ముక్కలైన పడతేమని వాడు ఉంటే వాడికి మండుతుంది అక్కడ. పాపం నేను అనుకుంటాను, నాకు తెలిసి వాడేసి ఉండడు, వాళ్ళ పనివారు ఎవరో మిగిలిన ముక్కలో ఆ కుక్కలకేసే బదులు వాడికి వేద్దామని, ఆ కుక్కలకేసే బదులు వాడికి వేద్దామని ఇసిరేస్తే, ఆ ముక్కలు తిన్నగా మిగిలిన ముక్కలు ఇసిరేస్తే కుక్కలు కుక్కలు లాజరు ఇద్దరు కలబడి తీసుకునేవాళ్ళు. ఎందుకంటే అతను కురుపులు కుక్కల నాకుచుండెను అని రాయబడి ఉంటుంది. చూసారా, ఇతను ఊరందరికీ శాపగ్రస్తుడు, ఊరందరికీ దరిద్రుడు. ఈ దరిద్రుడు నా దేవుడు పట్టించుకోలా, ఈ దరిద్రుడు మరో దేవుడు వినలా, ఈ దరిద్రుడికి ఒక చిన్న గుడిసె కూడా ఇవ్వలేదు, ఈ దరిద్రుడికి చిన్న ఉద్యోగం ఇవ్వలేదు. ఒక రోజున, ఎన్ని రోజుల నుంచి అన్నం లేదో మరి ఏమైందో తెలీదు, చచ్చిపోయాడు, చనిపోయాడండి. పరలోకము నుండి దేవదూతలు దిగొచ్చి అప్పుడు పంపించాడు. ఎప్పుడు? నా కుమారుడు శవం కూడా అక్కడ పాతి పెట్టబడి కుళ్ళు పట్టడానికి వీలు లేదు, తీసుకుని రమ్మని చెప్పాడు. ఆడు చచ్చాడు, ఆ ధనవంతుడు కూడా చచ్చాడు, కుళ్ళు పట్టిపోయాడు. అప్పుడు తెలిసింది, ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. తీసుకొని వెళ్ళి సరాసరి దేవుని రొమ్మును పెట్టుకున్నాడు. చూడండి, మీరు ఆలోచించండి. ఈరోజు చాలామంది నేను ఒక దిక్కులేని వాడిని, నేను ఒక దిక్కులేని దానిని, కనీసం నా ఇంట్లో రూపాయి బిల్ల లేదు, నేను చచ్చిపోతే అసలు నా ఇంటికి ఎవరైనా వస్తారా, నన్ను ఎవడైనా తీసుకొని వెళ్ళి పాతి పెట్టే వాళ్ళు ఉన్నారా అని బాధపడుతున్నావు కదూ. నీ దేవుడు నీ మీద శ్రద్ధ నిలిపేటువంటి వాడున్నాడు. మరి ఎందుకు ఈయన్ని పేదోడిగా ఉంచాడు ఈ దరిద్రుడిని? ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు కదా. అతను యుగయుగాలు దేవునితో ఉన్నాడు, ఇతడు యుగయుగాలు కాలి చచ్చిపోయాడు.
ఎందుకు దేవుడికి ఇలాంటి ఆలోచన ఉంటుంది? దేవుని మనసులో ఏముంది? మరి సంఘాల్లో కూడా పేద సంఘాలు ఉంటాయా పాస్టర్ గారు? స్మూర్ణ ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం చూడము ఒకసారి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో ఒక పేద సంఘం కనిపిస్తుంది మనకి. తొమ్మిదో వాక్యం అమ్మ చూడండి తల్లులారా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. అబ్బా ఏ కొట్ట చప్పట్లో, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులము కాక సాతాను సమాజము వారి వలన నీకు కలుగు దూషణని నేను ఎరుగుదును. నీవు పొంద పొందబోవు శ్రమనుకు భయపడకుము. ఇదిగో ఇదిగో మీరు శోధింపబడి శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనన్నాడు. కొట్ట చప్పట్లు ఒకసారి. నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును అంటే మరి వీళ్ళకి దేవుడు ఏమిచ్చాడు? జీవ కిరీటం ఇస్తానన్నాడు. మరొక సంఘంతో దేవుడు ఏమంటాడంటే, నువ్వు ధనవంతుడు అనుకుంటున్నావు కానీ నీ అంత దరిద్రపు సంఘం మరొకటి లేదన్నాడు. నువ్వు దిగంబరివి, నేను కారులో వస్తున్నాను, బంగళాలు కలిగి ఉన్నాను అంటున్నావు కానీ నువ్వు ధనవంతుడివి, ధనా ధనాభివృద్ధి కలుగు చేసుకుంటున్నాను అంటున్నావు కానీ నా దృష్టిలో నువ్వు దరిద్రుడివి. వీళ్ళు పేదవారు అనుకుంటున్నారు కానీ నా దృష్టిలో ధనవంతులు. మీరు ధనవంతులే. మాసిదోనియా సంఘాన్ని గురించి ఒక అద్భుతమైన సాక్ష్యం ఇస్తారు. మీరు నిరుపేదలైనను మీరు చూపిన దాతృత్వం ఎంత చక్కటిది. హల్లెలూయా చెప్పగలరు ఒకసారి? నిరుపేదల సంఘం. ఇప్పుడు చెప్పాలి మీరు, భక్తులలో పేదోళ్ళు ఉన్నారా? పౌలు కూడా అన్నాడు, నేను వస్త్రహీనుడినయ్యాను, ఎటుపోయినా శ్రమలు, ఆకలి, దప్పిక, ఏమండి భోజనం లేనిది రాత్రులు ఎన్నో ఉన్నాయి, పేదవాడిని అన్నాడు. ఒకటే మాట, అవునా? స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు పేదరికం భక్తులకు వస్తుందా? వస్తారా? వస్తుందంటే మీరు నమ్ముతారా? ఇప్పుడు నీ పేదరికం నీ భక్తిహీనత, నీ పేదరికము నీ శాపమా? నీకు వాక్యం తెలియలే ఇంకా. అయితే దేవుడు ఏదో ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. హల్లెలూయా చెప్పగలరా? మీరు గమనిస్తే గొర్రెలు కాసుకునే దావీదుని దేవుడు అన్ని జనుల మధ్యలో కనపరచడానికి అతను గొప్పవాడిగా చేశాడు. చేశాడా చేయలేదా? తల్లి తండ్రి లేనటువంటి ఒక సామాన్యమైనటువంటి దిక్కులేని బిడ్డని ఎస్తేరుని పారసీకపు రాజు సామ్రాజ్యపు రాణిగా పట్టపు దొరసానిగా చేశాడు దేవుడు. దీనులను పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తుట కూడా ఆయన సమర్థుడే, సమర్థుడే. స్తోత్రం చెప్పాలి.